karimnagar లోని రామ్నగర్ శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయ ఇరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రజనీదేవి రాజేందర్ దంపతుల నేతృత్వంలో సత్యదేవుని దేవాలయ ఇరవై ఒక్క వసంతాల వార్షికోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపించారు. దేవాలయ అర్చకులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవచనం, పంచసూక్త, మన్యుసూక్త హోమం, పూర్ణాహుతితో పాటు విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి తిరుకల్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ఆధ్యాత్మిక భక్తిభావం, సేవాభావం ఎక్కడ ఉంటాయో అక్కడనే భగవంతుడు కొలువు తీరుతాడని ఆలయ కమిటీ గౌరవాధ్యక్షుడు మల్లికార్జున రాజేందర్ అన్నారు. రెండు దశాబ్దాల క్రితం ఈ గుడి నిర్మాణం చేపట్టామని గుర్తు చేశారు. ప్రతి పౌర్ణమితో పాటు భక్తుల సౌకర్యార్థం వారు కోరుకున్న రోజున స్వామివారి వ్రతాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి పౌర్ణమి రోజున అన్న వితరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Santosh Kumar, committee chairman Challa Padma Harikrishna, మాజీ చైర్మన్ కిరణ్ కుమార్, ప్రధాన అర్చకులు బహిరి అనిల్ కుమార్, తిరునహరి ప్రవీణ్ కుమార్, అర్చకులు వెంకటసాయి, కార్తీక్, కమిటీ సభ్యులు రామస్వామి గౌడ్, బొబ్బిలి శంకర్, వేదాంతం సత్యనారాయణ, బొల్లబత్తిని రవీందర్, బండపల్లి మారుతి, పాతశేఖర్, తీగల మునిందర్, వరాల అంజయ్య, సుదగోని నర్సయ్య గౌడ్, వంగ హరీష్, సీమకుర్తి మునిరాజ్, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
పురాణ లక్ష్మీ సావధాన లక్ష్మీ నిన్నే స్మరించిన నీ పూజ చేసిన నిన్నే స్మరించిన మా పూర్వ కర్మములు మటుమాయమో. విగ్రహే మనసచిత్తమాకోదిం వాదర్శమధీమహి పశుమన్యభ్యో నమః. యతో యజ్ఞస్య దక్షిణః శ్రియామేకా సమృద్ధ్యత.